నా పేరు సజ్జూరి శేషయ్య, రాఘవాపురం, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. ఇక్కడ కంకర మిల్లు వల్ల మా బ్లాస్టింగ్ పడి, డస్ట్ పడి, వంగాల కిరణ్ మమ్మల్ని ఆగం చేసి కంకర పోసి చాలా పచ్చి చేను కూడా దున్నిచ్చిండు నైట్ నైటు. మేము ఇక్కడ మందు తాగి సచ్చే పరిస్థితి వచ్చింది. కలెక్టర్కి ఇచ్చినాము.
కలెక్టర్కి ఇచ్చినాం, పొల్యూషన్ బోర్డుకి ఇచ్చినాం, మైనింగ్ బోర్డుకి ఇచ్చినాం. ఎవరికి ఇచ్చినా కానీ ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోకుండా వీళ్ళని మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తారు. ఈరోజు మేము జస్ట్ పడుతుంది, రాళ్ళు పడుతుంది అని చెప్పినా గట్రా మమ్మల్ని ఎలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళపైన మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తారు.
కేసు పెట్టారు.
ఈరోజు బ్లాస్టింగ్ చేస్తున్నామని మమ్మల్ని నాలుగింటి టైంలోనే చేను నుంచి వెళ్ళిపోరని చెప్తారు. అలాంటి అలా అందులో అందులో ఉన్న గుమస్తాలు మమ్మల్ని మా మీద తోలి మమ్మల్ని చంపుతామని బెదిరిస్తారు. ఇలాంటి దారుణాలకు మేము పాల్పడి ఇక్కడ వ్యవసాయం చేసుకునే భూములకు మేము దీని మీద ఆధారపడి బతికేటోళ్ళం. మమ్మల్ని ఇలాంటి కేసులు పెట్టి మమ్మల్ని ఏ విధంగా ఏదిస్తారు కాబట్టి మీకు మేము మందు తాగి సచ్చే పరిస్థితికి వచ్చింది ఈరోజు.
కేసులు పెట్టుతాను.
కాబట్టి మాకు ప్రభుత్వం వీళ్ళ మీద చర్య తీసుకొని మమ్మల్ని ఆదుకోవాల్సిన కోరుతున్నాం.
ఇదే మైనింగ్ అధికారులు మరి మైనింగ్ అధికారులు కూడా మొన్న వచ్చిర్రు. మొన్న వచ్చి పక్కన ఎక్కడనో ఐదారు ఎకరాల పజ్జూరి నరసయ్య నా పేరు.
నీ పేరు?
మైనింగ్ వాళ్ళు వచ్చిర్రు. మైనింగ్ వాళ్ళు వచ్చి ఇదంతా ఈ భూములు ఎవరి ఏందనేది ఎంక్వైరీ చేయకుండా ఏదో వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని ఓ ముగ్గురిని పిలుచుకొని వాళ్ళ కంప్లైంట్ తీసుకొని అందరి కౌలు కట్టిస్తున్నాం, ఏది లేదు, ఎక్కడ లేదు, అన్నీ మంచిగా ఉన్నాయి, మళ్ళీ మా మీద చర్యలు చేపడుతున్నారు అని వంగాల కిరణ్ కుమార్ గారు ఆ న్యూస్లో కూడా చెప్పడం జరిగింది.
సమస్య ఏమి లేదు.
అది ఎవరికి కౌలు ఇస్తున్నాడు? మేము నష్టపోయేది మేము. ఎవరికి ఇస్తున్నాడు కౌలు? ఏదో ముగ్గురు పెద్ద మనుషులు అక్కడక్కడ వాళ్ళని పట్టుకొచ్చి చేయడం అది ఎంతవరకు కరెక్ట్? అది నైట్ మేము పత్తి చేను పొద్దునాక వేసినాం, పొద్దునాక గింజలు పెట్టినాం, పొద్దునాక దున్నాం. నైట్ నైట్ వచ్చి దున్నిపోయారు, దొంగ లెక్క దున్నిపోయారు. ఈ కంకర కూడా, ఇది కూడా కంకర కూడా అట్నే పోసిరు. ఈ కంకర నైట్ నైట్ పోసిరు. పొద్దునాక మేము దున్నుకుంటున్నాం, నైట్ నైట్ ఈ కంకర పోసుకొని పోయారు. ఇది ఎంతవరకు న్యాయం?
కంకర తీయాలి.
కలెక్టరేట్లు ఇచ్చినాం, మైనింగ్ ఆఫీసులు ఇచ్చినాం, ఒక్కరు కూడా చర్య తీసుకోవట్లే. కిరణ్ కుమార్ గారు అంటారు కదా, కలెక్టరేట్లు ఇస్తే ఏమైంది, మైనింగ్ ఆఫీస్ కాడ ఇస్తే ఏమైంది అని మాట్లాడుతున్నాం మళ్ళీ మా మీదనే. దానివల్ల ఈ ప్రభుత్వం కొంచెం చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
కంకర తీ.
పేరు పజ్జూరు రమేష్.
నేను ఏం బెదిరించానని చెప్పు, నువ్వు గట్టిగా చెప్పాలా?
పజ్జూరు రమేష్, రాఘవాపురం, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. పై నేను కౌలుకి ఇవ్వకపోతే నా మీద భయపెట్టి భూమి అమ్ముతావా అమ్మవని నన్ను ఒత్తిడి చేసి బెదిరించి కేసు ఎస్సీ ఎస్టీ కింద కేసు పెట్టి నా మీద కేసు పెట్టించి చేస్తారు.
కేసు పెట్టారు.
కౌలుకి ఇవ్వకపోతే నా మీద అంత చర్య తీసుకొని నన్ను కొట్టి నన్ను చేసిర్రు, కేసు పెట్టారు అని.
కాటన్ కూడా బోనియట్లేదు అని పెట్టు.
చెప్పరు.
చెప్పరా రచన?
అందుకో
పెట్టి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేసి
ఫస్ట్
ఖజూరు లక్ష్మి మమ్మల్ని అల్లంగా బోనియకుండా పంచాది నీళ్ళు వస్తున్నాయి అంటే పంచాది పెట్టుకుంటుర్రు, కలబడుతుర్రు, మాటలు తిడుతుర్రు. మరి బాంబులు పెట్టాడు నాలుగింటికి కూలీల తీసుకుని వెళ్ళి అంటుర్రు. ఎట్లా పడితే అట్నే మాటలు తిట్టిస్తుండు, ఎట్లా పడితే అట్నే మాటలు అంటుర్రు.
నువ్వు అందుకో, నువ్వు అందుకో పోయమాట వారా
మరి నీకు ఇచ్చేది ఏందంటుర్రు, బెదిరిస్తుర్రు. భూమి ఎందుకు అమ్మట్లేదని మమ్మల్ని బెదిరించి మేము ఏం చే నిన్ను ఏం చేస్తున్నా చూడు అంటుండు. ఎట్లా పడితే అట్నే మాటలు మాట్లాడుతుండు.
ఎవరైనా అనేది.
వంగల కిరణు వాళ్ళతో చేపిస్తుండు అల్లం ఉన్న వర్కర్లతోటి.
అసలు గొల్లోళ్ళు పోనైతే మమ్మల్ని పోయినట్టు
అట్లా అట్లా చేస్తుర్రు, మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు.
అది
మేము సచ్చే పరిస్థితి తెస్తుర్రు. మేము మందు తాగి సావాలన్నా బతకాలన్నా, ఈ సందన ఉండనా ఉండాలన్నా పోవాలన్నా.
ఈ గవర్నమెంట్ చర్య తీసుకుంటుంది.
కులం కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని బాధలు పెడుతుర్రు. మమ్మల్ని ఇక్కడ పరిస్థితి ఉండే పరిస్థితి లేదు, మేము చేసుకునే పరిస్థితి లేదు, మేము బతికేటట్టే లేదు. మేము మందు తాగి సావాలన్నా అసలు ఉండాలన్నా అసలు ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు. మీరు కొద్దిగా మంచి చేయాలి.
గత ఒక ఆరు సంవత్స ఆరు నెలల క్రితం మేము కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చాము. దాంతోపాటు మైనింగ్ బోర్డుకి ఇచ్చాము, నల్గొండ పొల్యూషన్ బోర్డుకి ఇచ్చాము, ఎంఆర్ఓ గారికి, మోతే ఎస్ఐ గారికి గిట్ట మేము రాళ్ళు పడి దుమ్ము పడి నష్టం జరుగుతుందండి అని చెప్పి వాళ్ళకి మేము పిటిషన్ వేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోకుండా వారిపైన మమ్మల్ని ఇబ్బందులు పెడుతురు.
ఎంఆర్ ఆఫీసులో.
దాంతోపాటు ఇంకోటి ఏంటంటే మాకు ఏరియా ఆధారం అనేది ఏం లేదు, మాకున్నదే వ్యవసాయం భూమి. మీ భూమి చేసుకుంటేనే మాకు బతికే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళపైన చర్య తీసుకొని మమ్మల్ని న్యాయం చేయాలని మేము వాళ్ళని చెప్ప ఎలాంటి స్పందన లేదు. ఇంకోటి ఏంటంటే గత రెండు రోజుల క్రితం లోకాయుక్త నుంచి మైనింగ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు గిట్ట మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి అన్ని సక్రమంగానే ఇక్కడ జరుగుతున్నాయి, అన్ని ప అన్ని పర్మిషన్లు ఉన్నాయి, ఇక్కడ ఎలాంటి ఫేక్ ఫేక్ అనేది జరగట్లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ విలేకరులు గిట్ట మాకు ఎలాంటి తెలియకుండా వచ్చి అన్ని ఫార్మాలిటీస్ ప్రకారం జరుగుతున్నాయి, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. అక్కడ మాకు చుట్టుపక్కల ఉన్న రైతులకి అక్కడ ఎవరు లేరు. పక్కమట్టు ఉన్న వారిని తీసుకొచ్చి మాకు అందరికీ డబ్బులు ఇస్తున్నాము, కౌలు డబ్బులు ఇస్తున్నాము, భూమిలో దుమ్ము పడకుండా చేస్తున్నాము, రాళ్ళు పడకుండా చేస్తున్నాం అని చెప్పారు. అలాంటిది ఏం లేదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కాబట్టి మీరు కొద్దిగా మా మీద దయ చూపి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.
నా పేరు మేకల లింగయ్య, మా నాన్న పేరు మేకల భిక్షం. మాది మొత్తం నాలుగు ఎకరాలు గిట్టండి ఒకటేది. పక్కన ఒక టాప్ పడుతుంది కదా, ఇక్కడ మొత్తం డ్రిల్లింగ్ బరాలు మొత్తం పెట్టడం వల్ల రాళ్ళంతా వచ్చి దుమ్మంతా వచ్చి పత్తి చేను మీద పత్తి మొత్తం నల్లగా పట్టి మొత్తం ఖరాబ్ అవుతుంది. రాళ్ళు పడి చేను అంత ఎంత నష్టమైందో. అది రెండు ఎకరాలు గిట్ట అండి తోట వేసినాం. రాళ్ళు పడితే తోట తిరిగి మొత్తం దుమ్ము వారి కాయ కూడా ఏరుకోలేదు, మామూలు కాదు. మమ్మల్ని మామూలు ఇబ్బంది పెట్టట్లేదు బరాలు పెట్టడం వల్ల. అట్నే ఇది బోరు కొత్త రీసెంట్గా బోర్ వేసినామండి. ఈ పెద్ద బరాలు పెట్టడం వల్ల భూమి దాన్ని వచ్చి దరి కూలి బోర్ అంతా తిరగబెట్టి బోరు పోయట్లేదు. మాకు నష్టం ఎవరు కట్టియాలో అర్థం కావట్లేదు. మీ ఎంతమంది అడిగినా కానీ మమ్మల్ని లెక్క చేయట్లేదు వాళ్ళు. మీ పైనుంచి కిరణ్ వాళ్ళ కిరణ్ వాళ్ళ అంటే వాళ్ళు వాళ్ళు అడిగినాం ఏందన్నా అంటే మేము పర్మిషన్ తెచ్చుకున్నాం, మేము పెట్టుకుంటాం, మీరు అనేది ఏంది మమ్మల్ని మమ్మల్ని బెదిరిస్తారు. మనం కూడా అధికారులు అడిగినాం, ఏంది మీ సార్ ఏంది మేడం అంటే వాళ్ళు ఆల్రెడీ పర్మిషన్ తెచ్చుకున్నామా, మీరు ఏం చేయలేరమ్మా అంటారు. మరి ఎట్లా ఇది నాలుగు ఎకరాల పొలం ఒకటే, మాకు ఇదే ఆధారం, మాకు ఇది తప్పించి వేరేది ఏం లేదు. ఇట్లా బరాలు రాళ్ళు పాటి ఇట్లా పంట ఇరిగి తోట ఖరాబ్ అయ్యి మీ ఎట్లా బతకాలి? మాకున్న ఆధారమే ఈ భూమి, ఇది తప్పించి మాకు ఏది లేదు. కూలీనాలు చేసుకున్నా మాకు పరిస్థితి కాదు మాది. అది మేము గట్టిగా అడిగితే ఏమంటారు, మేము పర్మిషన్ తెచ్చుకున్నాం, మైనింగ్ ఆఫీస్ పోయి అమ్మాయి ఆఫీస్ పోయి ఆడికి పోతే పోరి, మాకు పర్మిషన్ ఉంది మేము పెట్టుకుంటాం అంటారు. వాళ్ళు అడిగితే అధికారులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మేము అడిగితే మరి మాకు ఊరు కట్టి నష్టపరిహారం కట్టి చేయాలి, మా పరిస్థితి ఏంది, మేము ఎట్లా బతకాలి? నేను చాలాసార్లు అడిగినాం, పోతే మమ్మల్ని కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్ పెట్టడం, వాళ్ళ దగ్గర బెదిరియటం చెప్పియటం అన్నీ మమ్మల్ని అయితే మామూలు చొరవ పెట్టట్లేదు. నేను మనగా మైనింగ్ మైనింగ్ అధికారి ఇది ఇది ఆదాకుంది ఆదాకుందని చెప్పి మీద ఏదో వ్యాపారాలు పెడతాం అని రాళ్ళు బాధ మమ్మల్ని ఇబ్బంది పెట్ట మామూలు ఇబ్బంది పెట్టలే. మా మూడు సార్లు నెలలు పెడతారు వీళ్ళు మాత్రం. ఎట్లా అయినా సరే మమ్మల్ని ఆదుకోవాలి. ఇంతకుముందు ఎమ్మెల్యే పట్టించుకోలేదు, ఈసారి కోదాడ ఎమ్మెల్యే పద్మావతి గారు మీరన్నా మమ్మల్ని కొద్దిగా చూస్తే, లేకుంటే మాత్రం మేము సాడే ఉంటుంది. మాకు తప్పించి ఆధారం అయితే ఏం లేదు. మిమ్మల్ని నమ్ముకొని మేము ఉన్నాం, మీరైతే ఇది చేసి మమ్మల్ని కాపాడాలి. ఎట్లయినా మా మాకు పంట పంట మా పండించుకున్న చేరి మమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టకుండా చూడరి వాళ్ళని. లేకుండా మాత్రం మాకు మా మందే దిక్కు అయింది ఇక, మంద ఆధారం తప్ప ఏం లేదు ఇక. మాకు ఇది చెప్తే ఏంది ఆధారం, మాకు తోట పొలం పత్తి తప్పించి వేరేది ఏం లేదు. మాకున్నది ఆధారం ఇది, దీని మీద ఆధారపడుతున్నాం. మనం ఎట్లయినా మనం కాపాడాలి.
అని.
ప్రత్యేకంగా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఎమ్మెల్యే గారు. పోయినసారి ఎమ్మెల్యే పట్టించుకోలేదు, ఆయన కోసం తిరిగి తిరిగి ఆశలుకున్నాం. ఈసారి మీరన్నా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. మమ్మల్ని ఎట్టైనా మాకు కాపాడాలి, మీరన్నా ఖచ్చితంగా పట్టించుకోవాలి, పట్టించుకో మాకు న్యాయం కలగాలి.
ఏ ఎమ్మెల్యే ఎవరు?
పద్మావతి గారు ఈసారి పద్మావతి గారు ఉంటారనమాట. పోయినసారి బొల్లం మల్లయ్య గారు వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఇంకా వాళ్ళు ఇంకా మాకు మళ్ళీ ఇంకా ఇది చేసిలే కానీ సరే ఈసారి మిమ్మల్ని నమ్ముకున్నాం, మీకు ఓటేసినాం, మీకు గెలిపించినాం, మమ్మల్ని ఎట్టైనా మీరు కాపాడాలి, మా న్యాయం చేయాలి. అది మా ఇదే మా రిక్వెస్ట్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.